Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి చాలా అంటే చాలా వెరైటీ రెసిపీ. ఏంటంటే మనం కాకరకాయతో వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే చేస్తూ ఉంటాం కదా. అయితే దాని పొట్టును అంతా తీసేస్తూ ఉంటాం కదా. అయితే కాకరకాయ పొట్టుతో కారాన్ని తయారు చేశాను నేను. అప్పుడప్పుడు మా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. పొట్టులో అయితే మనకు రకరకాల పోషక విలువలు అనేటివి ఉంటాయి. దాన్ని వేస్ట్గా అస్సలు పడేయకూడదు. అయితే నేను ఈ కాకరకాయల పొట్టుతో చేసే ఈ కాకరకాయ పొట్టు కారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అయితే మనం కాకరకాయలని తెచ్చుకొని కర్రీ చేయడానికైతే పొట్టు తీసి పక్కన పెడుతూ ఉంటాం కదా. అయితే మనం కారాన్ని చేసుకోవాలంటే ఈ కాకరకాయల్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి పొట్టు తీయాలి. ఇలా చేసినట్టయితే పొట్టు అనేది మనకు నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా పొట్టు అంతా తీసి పక్కన పెట్టుకున్నాను నేను. ఈ కాకరకాయలని కర్రీ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్టవ్ పైన బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఈ కాకరకాయ పొట్టు కారంలోకి వేసుకోవటానికి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం అయితే ముందుగా గుప్పెడన్ని పల్లీలను వేసి వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు కుడక ఉంటుంది కదా, దాన్ని సన్నగా కట్ చేసి వాటిని కూడా ఇందులోనే వేసి వేయించుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడన్ని ధనియాలను కూడా ఇందులోనే వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు జీలకర్రను కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ వేయించిన వాటిని అన్నింటినీ కొంచెం సేపు పక్కన పెట్టినట్టయితే చల్లారిపోతాయి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసేసేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు అలాంటివి ఏవైనా వేసేసి ఇందాక మనం పొట్టు తీసి పెట్టాం కదా, ఆ పొట్టును మాత్రమే వేస్తున్నాను. చూడండి, వీడియోలో చూసినట్టయితే మీకు చక్కగా కనబడుతుంది. ఆ పొట్టును మొత్తం ఈ తాలింపులో వేసేయాలి. అయితే పొట్టును మాత్రం నీట్గా ముందే కాకరకాయలు మనం కడిగినట్టయితే నీట్గా వస్తుంది. ఈ విధంగా దీన్ని మొత్తాన్ని వేసేసి ఆయిల్లో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్రై కావటానికి కొంచెం టైం అనేది మనకు ఎక్కువగానే పడుతుంది. దీంట్లోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అయితే మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా ఒకసారి మిక్స్ చేస్తూ మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. మధ్యలో కొంచెం ఆయిల్ అనేది పడితే మనం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను మధ్యలో ఒకసారి ఆయిల్ అయితే యాడ్ చేశాను. క్లిప్ అనేది మిస్ అయింది. ఖచ్చితంగా ఆయిల్ని మనం యాడ్ చేస్తేనే ఈ కాకరకాయ పొట్టు అనేది క్రిస్పీగా అవుతుంది. ఆ లోపు మనం ఇందులోకి కొంచెం కారం వేసేసి మిక్సీ చేసుకోవాలి.
ఇవన్నీ కొంచెం చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలి. మరి వేడిగా ఉన్నప్పుడు అస్సలు చేయొద్దు. ఇది మిక్సీ చేసుకునే లోపు మనకి ఈ కాకరకాయ పొట్టు అనేది ఈ విధంగా రెడ్గా అయిపోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఖచ్చితంగా మనం సిమ్ నుంచి మీడియంకు ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా రెడ్గా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. రెడ్గా కాకుండా మనం ఇందులోకి పౌడర్ని వేసినట్టయితే కొంచెం చేదుగా ఉంటుంది. ఖచ్చితంగా రెడ్గా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆ మసాలా పౌడర్ని అంతటినీ వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం ఏమైనా ఉండలు ఏమైనా ఉంటే ఈ విధంగా రుద్దుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇది తింటుంటే మన కాకరకాయ పొట్టు అనేది చక్కగా ఫ్రై చేసాం కాబట్టి క్రిస్పీగా కరకరగా వస్తుంది. వేడి వేడి అన్నంలోకి ఈ కాకరకాయ పొట్టుతో చేసిన పొడిని వేసుకొని ఒక చెంచా నెయ్యి వేసుకొని అసలు తిని చూడండి. అస్సలు అంటే అసలే గుర్తుపట్టరు పిల్లలైతే, అంత టేస్టీగా ఉంటుంది. దేంతో చేసామనేది కూడా వాళ్ళు పసికట్టలేకపోతారు. అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కాకరకాయను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండాలి కదా. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని తింటే, అప్పుడప్పుడు చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇది 2 నుంచి 3 నెలల వరకు ఖచ్చితంగా నిలువైతే ఉంటుంది. ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నట్టయితే చక్కగా 2-3 నెలల పాటు తినేసేయచ్చు. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe Sathwika Kitchen and Vlogs.